హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? మేమైతే ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నామండి. ఎందుకు ఏమిటి అంటారా? మాకైతే YouTube నుంచి ఫస్ట్ శాలరీ అయితే వచ్చిందండి. ఫస్ట్ పేమెంట్ ఇప్పుడే వచ్చిందండి. మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే తీస్తున్నాము. మమ్మల్ని ఇంతలా ఆదరించిన వారికి thank you so much అండి. ముందుగా మా సబ్స్క్రైబర్స్కి అందరికీ పేరు పేరున thank you so much అండి ప్రతి ఒక్కరికి. ఇంకా మెయిన్ ఏంటంటే మేము పడిన కష్టాలు, మేము పడిన బాధలు అన్నీ కూడా మీతో అయితే షేర్ చేసుకుంటాము. అసలు ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ అనేది మేము ఎలా స్టార్ట్ చేద్దాం అనుకున్నాము, అసలు మాకు ఎవరైనా హెల్ప్ చేసారా, లేదంటే మాకే మేము పెట్టుకున్నాము అనేది అయితే మా వారు చెప్తారు. చెప్పండి.
ఫస్ట్ నేను టిక్ టాక్ ఉన్నింది కదండి ఇంతకుముందు, అప్పుడు టిక్ టాక్లో కొన్ని వీడియోలు చేసేవాడిని. చేసి ఊరకనే నాకు నేనే చూసుకునేవాడిని అప్లోడ్ చేసుకొని. ఆ తర్వాత ఇన్స్టాగ్రామ్లో లైట్గా కొన్ని వీడియోలు చేస్తూ ఉండేవాడిని. ఫేమస్ ఏం కాదు, కొన్ని వీడియోలు చేస్తూ అలాగా అదొక ఆనందంగా చూసుకుంటూ ఉండేవాడిని. ఈ మధ్యలో మా ఫ్రెండ్ ఒక my classmate నాకు ఒక ఐడియా ఇచ్చింది, మీరు ఇన్స్టాగ్రామ్లో చేసే కంటే యూట్యూబ్లో చేయండి, మనీ కూడా వస్తుంది కదా అనింది. సరే ఎలాగా ఏంటి అనేసి సలహా అడిగాను. యూట్యూబ్ ఛానల్ ఎలా క్రియేట్ చేసుకోవాలని ఫోన్లోనే తన ఐడియా ఇచ్చింది, ఇలా చేయి ఇలా చేయి అనేసి. అలాగే నేను యూట్యూబ్ ఛానల్ని ఆ రోజు స్టార్ట్ చేశానండి. వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది నేను స్టార్ట్ చేసి. అప్పటి నుంచి నేను స్టార్ట్ చేసినప్పటి నుంచి ఫస్ట్ వీడియో పెట్టానండి. వీడియో పెట్టినప్పుడు అసలు వ్యూసే రాలేదు. తను చెప్పింది వ్యూస్ రావు, చిన్నగా పెడుతూ ఉంటే పెడుతూ ఉంటే అలా పెడుతూ ఉంటే వస్తాయనింది. సరే దాన్ని ఎలా ఎడిట్ చేయాలి, ఏం చేయాలి, ఈ మొత్తము తనే నాకు స్క్రీన్ రికార్డింగ్లో చూపించి ఇలా చేయాలని నేర్పించింది. మా క్లాస్మేట్ అండి, పేరు సురేఖ, నున్నా సురేఖ, తనకు కూడా ఛానల్ ఉంది. తనే నాకు అనమాట ఇలా చెప్పింది, ఇలా చేసుకోమని. అప్పటి నుంచి స్టార్ట్ చేసామండి యూట్యూబు. ఆ తర్వాత ఇంకా చిన్నగా ఒక్కొక్క వీడియో చేసుకుంటూ, తర్వాత ఎడిటింగు అన్నీ నేనే ఇంకా యూట్యూబ్లో ఛానల్ యూట్యూబ్లో వస్తుంటాయి కదా ఆ వీడియోలు పెట్టుంటారు కదా అందరూ, అవన్నీ చూసి వాటిని బట్టి మనము నేర్చుకోవడము చేయడము నేర్చుకోవడం చేయడము. ఇంకా ఎవరిని సలహాలు ఏం తీసుకోలేదు. ఇంకో ఫ్రెండ్ కూడా ఉన్నది యూట్యూబరు, కల్పనాస్ బాస్కెట్ అని, తను కూడా చాలా వరకు హెల్ప్ చేసింది. అంటే ఎలాంటి వీడియోలు పెట్టాలి, ఇలాంటి కంటెంట్ ఇవ్వండి, అది ఇవ్వండి అని చెప్తూ ఉండేది తను కూడా. వీళ్ళిద్దరు సపోర్ట్లో నేను యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసి మెల్లగా ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ ఇలా ముందుకు వచ్చాను. ఈ లోపల మేము ఎన్నెన్ని సమస్యలు ఎదుర్కొన్నాం అనేది కొన్ని సమస్యలు చెప్పద్ది, వినండి సందేహం చెప్పు.
ముందుగా అయితే ఛానల్కి అస్సలు ఫస్ట్ ఒక విషయం అండి, నేను ఫోటోలు తీసుకోవటం కానీ ఇలాగ టిక్ టాక్లో అవి చేస్తున్నారు కదా స్టార్టింగ్లో, అప్పుడు కూడా చెయ్యి ఇలా పెట్టు, ఇలా వీడియో తీయి అని చాలాసార్లు నన్ను అయితే అడిగారు. కానీ నాకైతే ఇష్టం ఉండదు అసలు, ఏదో అదొక చిరాగ్గా నేనైతే నేను తీను అని చెప్పి ఈయన తీస్తున్నా కానీ నేను ఏదో ఒకటి అంటూ ఉండేదాన్ని, కామెంట్ చేస్తూ ఎందుకు ఇవన్నీ ఇలా చేస్తున్నావు, నేను గుడికి వెళ్తాను నన్ను అందరూ కామెంట్ చేస్తున్నారు అది ఇది అంటూ ఉండేదాన్ని. అసలు మామూలుగా ఫోటో తీసుకోవటం కూడా నాకు ఇష్టమైతే ఉండేది కాదు. మామూలుగా అందరి ఫోటోలు పిల్లలు అందరి ఆయన ముగ్గురి తీసేసి ఫేస్బుక్లో అలా కూడా పెడుతూ ఉండేది. మా మా మేనత్త కూతురు బానక్క అని ఉంది, ఆ అక్క కూడా అడిగింది సందే ఎక్కడ ఫోటోలో లేదు అని.
అప్పుడు చెప్పాడనమాట ఈయన, ఆమె ఫోటోలకి ఇష్టపడదు అని. అట్లాగా ఫోటో తీసుకోవటం ఇష్టపడని దాన్ని కూడా ఇలాగా కామెడీగా ఇలాగా షార్ట్ వీడియోలు యూట్యూబ్లో ఇలాగ వచ్చానంటే నాకే ఆశ్చర్యం వేస్తుందండి. నాకు చాలా అసలు ఒకసారిగా నేను వెనక్కి తిరిగి చూసుకుంటే నేనేనా అని అనిపిస్తుంది. కానీ చాలామంది మాకు బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారండి. ఒకరని కాదు, చాలా మంది ఉన్నారు. చాలా సమస్యలు వస్తాయి, కానీ అన్నిటికీ మనము ఎదుర్కొని ముందుకెళ్ళాలి.
హ్మ్.
ఈరోజు షార్ట్ వీడియో పెట్టాము, కానీ దీనికి వ్యూస్ రాలేదు, మనం ఏం చేయలేమండి. రేపు కూడా పెట్టాలి, ఎల్లుండి పెట్టాలి. అలాగే వ్యూస్ వచ్చినా రాకపోయినా మనం రోజు అనేది వీడియో అనేది అప్లోడ్ చేయాలి. నిన్న పెట్టాంలే వ్యూసే రాలేదు, ఇంకేం పెడతాంలే వద్దులే అనుకొని ఆగిపోకూడదు. ప్రతి ఒక్క రోజు ఒక షార్ట్ వీడియో కానీ ఫుల్ వీడియో కానీ ప్రతిరోజు అయితే పెడుతూ ఉండాలి. ఇంకా చాలామంది ఇంకా ఇద్దరు ముగ్గురు అయితే మెయిన్ అయితే మమ్మల్ని మీకెందుకు, మీరు పందిల్లాగున్నారు, మీరెందుకు సిమెంట్ బస్తాలు మోసుకొని బతకొచ్చు కదా, మీకెందుకు ఈ వీడియోలు అని చాలా మంది అయితే మమ్మల్ని కామెంట్ చేశారు. చిన్నగా చేయలేదండి అన్నీ, కానీ మేము ఒక్కటి కూడా పట్టించుకోకుండా మేమైతే ముందుకు రావడం జరిగింది.
అవన్నీ భరిస్తే ఇలాంటి సక్సెస్ అయితే రాదండి. మేము ఇలాంటివన్నీ ఎన్నో భరించి ఇలా ముందుకొచ్చాము. చాలామంది అంటున్నారు, మీరెందుకు ఆ వీడియోలు చేయడము, అసలు మీరేమన్నా బాగా హ్యాండ్సమ్గా అట్లాగ ఇట్లాగ ఉంటే కదా చేయాలి, మీరేందో నువ్వు లావుగా ఉన్నావు, అట్లా లావుగా ఇట్లా ఉన్నారు, మీరు డ్యాన్స్ చేయడం ఏంటి, మీరు కామెడీలు చేయడం ఏంటి అని చాలామంది చేశారు. కానీ కానీ ఏం పట్టించుకోకుండా ముందుకెళ్ళాము. విలేజ్ కదండి, ఇక్కడ విలేజ్లో అందరూ ఎవరు సపోర్ట్ చేయరు, ఇలాంటి వాటికి ఎంకరేజ్ కూడా చేయరు. కానీ మేమేదో ముందుకెళ్ళాలి, సక్సెస్ అవ్వాలి అనే ఉద్దేశంలో మాత్రం దిగాము. కానీ మమ్మల్ని మీరే ముందుకు తీసుకొచ్చి ఇంత సక్సెస్ అయ్యేదానికి ఫస్ట్ మంత్ శాలరీ తీసుకున్నప్పుడు మాకు ఎంత ఆనందంగా ఉందండి. ఈ ఆనందాన్ని చెప్పుకోలేకుండా ఉన్నాము, మాటలు కూడా రావట్లేదు మాకు అమౌంట్ వచ్చినందుకు. అది చిన్న అమౌంటా పెద్ద అమౌంటా అది పక్కన పెడితే అమౌంట్ అయితే వచ్చింది కదా మనకి యూఎస్ నుంచి డాలర్స్ రూపంలో మనం అందుకుంటున్నామంటే దానికి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నాం మేము. ఇలా జరిగిందండి. ఇంతే కాకుండా మాకు ఇంకోటి కూడా జరిగిందండి. మేము ఏంటంటే వన్ ఇయర్ లోపల మానిటైజేషన్ అయితే మాకు వన్ ఇయర్కి అవ్వలేదండి. వన్ ఇయర్కి దగ్గరకు వచ్చినప్పుడు ఇంకా మాకు వ్యూస్లో అయితే టెన్ మిలియన్ వ్యూస్ వస్తే ఓకే అయిపోద్ది మా ఛానల్. అంత ముందుకు వచ్చిన తర్వాత టెన్ మిలియన్స్ దగ్గరకు వచ్చి ఒక టూ థౌజండ్ మాత్రమే కంప్లీట్ అయితే టెన్ మిలియన్స్ అయిపోతాయి. అలాంటి సందర్భంలో మేము ఏం చేసామంటే తెలివితేటలు లేక మాకు నాలుగైదు వీడియోలు చేస్తుంటే టూ టూ థౌజండ్ వ్యూస్ వచ్చిండే అయిపోయిండేది ఛానల్ మానిటైజేషన్. కానీ మేమేం చేసాము, ఆ daily three or four videos పెట్టాం కదా, ఇంకెందుకులే పెట్టడము, రేపు పెడదాంలే అని చెప్పి ఒక్క నెగ్లిజెన్స్ వల్ల మాకేం జరిగిందంటే ఒక వన్ మిలియన్ వెనక్కి వెళ్ళిపోయామండి పక్క రోజు లోపల. అంటే వన్ ఇయర్ దాటేసింది అనమాట వ్యూస్కి. అప్పుడు వన్ మిలియన్ వెనక్కి వెళ్ళిపోయాము. ఇంకా నైన్ మిలియన్స్ ఉంది. ఈ నైన్ మిలియన్స్ పోయి ఎయిట్ మిలియన్స్ అయిపోయి, ఎయిట్ మిలియన్స్ వచ్చి ఫైవ్ మిలియన్స్ అయిపోయి అంత అయిపోయి వన్ మిలియన్కి వచ్చామండి. వచ్చి మళ్ళీ మెల్లగా మళ్ళీ ఇంకా దాన్ని వదిలేసి మళ్ళీ మేము వాచింగ్ అవర్ కోసం ట్రై చేసాం.
ఎక్కువ టైం.
మళ్ళీ వాచింగ్ అవర్ కోసం ట్రై చేయాలంటే ఇంక వాచింగ్ అవర్ రావాలంటే లాంగ్ వీడియోలు చేస్తూ వచ్చాం. ఆ వాచింగ్ అవర్ వస్తూ ఉన్నది. మళ్ళీ ఓల్డ్లో వాచింగ్ అవర్ వచ్చి ఉంటుంది కదా, అదంతా వన్ ఇయర్ దాటింది కదా, అది ఎక్స్పైరీ అవుతూ ఉంది. మళ్ళీ ఇక్కడ మేము పెంచుకుంటూ ఉన్నాం. ఇలా కష్టపడి ఎన్నో వీడియోలు చేసాం. చేస్తే కానీ ఇప్పుడు మనకి మానిటైజేషన్ అయిందండి. ఇంత చేసిన తర్వాత మానిటైజేషన్ అయ్యి ఒక టూ మంత్స్ అయింది అంతే, టూ అండ్ హాఫ్ మంత్ ఏమైంది. ఈ టూ అండ్ హాఫ్ మంత్కే మాకు ఈ శాలరీ వచ్చింది. మళ్ళీ మీరందరూ సపోర్ట్ చేస్తే మంత్లీ మంత్లీ శాలరీ తీసుకొని మేము ఇంకా ముందుకెళ్తామని ఆశిస్తున్నాం మేము. అలాగా ఆ కష్టాలు కూడా అనుభవించామండి మేము. మళ్ళీ దీనికోసంగా లైవ్లు చేయడం స్టార్ట్ చేసాం. ఈ లైవ్లో ఎన్ని బ్యాడ్ కామెంట్స్, లేడీస్ ఒక్కరే లైవ్ చేస్తే ఎన్నో పిచ్చి కామెంట్లు వస్తాయి అనుకుంటున్నాం, కానీ ఇద్దరం కలిసి చేసినా కూడా అన్ని బ్యాడ్ కామెంట్సే అండి. ఆ బ్యాడ్ కామెంట్స్ అన్నీ భరించి ఎంతో ముందుకెళ్ళి ఈడి దాకా వస్తే ఇది వచ్చింది. ఆ యూట్యూబ్ ఏంద్రే వీళ్ళు పిచ్చి పిచ్చిగా వీడియోలు చేసుకున్నారు, మీరేం కష్టపడ్డారా, వీడియోలు తీసుకున్నారు వచ్చారు అది ఇది అని అంటూ ఉంటారు కానీ అందరూ. కానీ ఈ వీడియోల వెనకాల ఎంత కష్టం ఉందో ఒక యూట్యూబర్కే తెలుస్తుందండి, ఇది మామూలు వాళ్ళకైతే తెలియదు. నాకు తెలియక ఒకసారి కల్పన భాస్కర్ ఛానల్ని ఒకరోజు అన్నా నేను, నీ ఏందమ్మా వీడియోలు మొహం చూపించకుండా ఏందో వీడియోలు తీసేస్తావు, పని బాట లేని వాళ్ళు ఈ వీడియోలు చేసేదని నేనే అన్నా ఒకప్పుడు. ఇప్పుడు నాకు తెలుస్తుంది అనమాట, పని బాట లేకుండా వీడియోలు తీయడం అనడం చాలా తప్పు అనమాట. వీడియో తీయడం అంటే దాని వెనక ఎంత కష్టం ఉంటుందో మాకు అర్థమవుతుంది ఇప్పుడు.
ఒక షార్ట్ వీడియో పెట్టినా ఫుల్ వీడియో పెట్టినా ఎంత తీయటానికి కానీ మనం అప్లోడ్ చేయటానికి కానీ ఎంత శ్రమ పడతాము, ఒక వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే ఎంత కష్టంగా ఉంటుందో అది తీసే వాళ్ళకి పెట్టే వాళ్ళకి అర్థమవుతుందండి. చూసే వాళ్ళకి ఏముందండి, ఇలా పైకి అనుకుంటూ చూసుకుంటూ వెళ్ళిపోతూ కామెంట్లో ఏదో ఒక కామెంట్ రాసేద్దాంలే అని చెప్పి కామెంట్ రాసేసి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళకైతే అర్థం కాదు. ఒక ఛానల్ యూట్యూబ్ ఛానల్ ఉండే వాళ్ళకే వాళ్ళు పడే కష్టం అయితే వాళ్ళకి తెలుస్తుంది. కానీ మీరు ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళు వెనక్కి అయితే అస్సలు తగ్గొద్దండి. మీరు వ్యూస్ రావట్లేదు, ఛానల్ పడిపోయింది, ఇంకా అలాంటివన్నీ ఏవి ఎవరన్నా పక్క వాళ్ళు ఎవరన్నా కామెంట్ చేస్తున్నారు, ఇంట్లో వాళ్ళు కామెంట్ చేస్తున్నారు, బయట వాళ్ళు ఏదో ఒకటి అంటున్నారు, బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి అని ఇలాంటివి ఏమి అన్నా కానీ అస్సలు పట్టించుకోవద్దు. మీ పాటికి మీరు వీడియోలు తీసుకుంటూ వీడియోలు అప్లోడ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళండి, కానీ వెనక్కి అయితే అస్సలు తగ్గొద్దండి.
కంటెంట్ మాత్రం మంచిది వచ్చేటట్టు చూసుకోండి. ఒకే కంటెంట్ మేమంటే అన్ని రకాలు పెట్టామండి, వంటలు పెట్టాము, లాక్స్ పెట్టాము, తర్వాత ఎక్స్ప్లోర్ పెట్టాము, ఇలా చాలా రకాలుగా పెట్టాము. ఇలా కాకుండా మీరు ఏదైనా సరే ఒకదాన్ని ఎంచుకుంటే చాలా ముందుకెళ్తారండి. మేము నెక్స్ట్ దీంట్లో కానీ బాగా సక్సెస్ అయితే మేము కూడా అలాగే పెడతాము. ఇంక నుంచి మేము ఓన్లీ ఎంటర్టైన్మెంట్ ఛానల్గా అనుకుంటున్నాం అనమాట, అన్ని కామెడీలు చేస్తామనేసి. చూద్దాము నెక్స్ట్ మీ సపోర్ట్ వల్ల మేము ఎంత ముందుకెళ్తాం, ఏమేం చేస్తాం అనేది మళ్ళీ చూద్దాం మనము.
మీరందరూ సపోర్టింగ్ మాకుంటే మేము ప్రతి ఒక్క వీడియోను ఓన్గా చేయాలని ఇప్పుడైతే అనుకుంటూ ఉన్నామండి. అలాగే మీరు కూడా సపోర్ట్ చేసి మమ్మల్ని ముందుకైతే తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోనండి ఫస్ట్ పేమెంట్ అయితే మనీ అయితే వచ్చింది. దీనికి కారణం మీరేనండి, మాదేం లేదు, మా వీడియోలు పెట్టడమే.
మీ సపోర్ట్ ఇది. మాకు ఈ
మేము వీడియోలు తీసి పెడుతున్నామే కానీ మీరు చూస్తేనే కదండి ఇంత దూరం వచ్చాము. ఈ ఫస్ట్ పేమెంట్ తీసుకోవడానికి కారణం కూడా మీ వల్లేను. మీ వల్ల మీరు మమ్మల్ని ఇంత బాగా ఆదరించడం వల్లే మేము ఇక్కడ దాకా రాగలిగాము. ఈ ఫస్ట్ పేమెంట్ ఇంకా ఎన్నెన్నో పేమెంట్లు తీసుకోవాలని మీరు మమ్మల్ని ప్లస్ చేయండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు. ఇంకా వచ్చి ఇంకా ఏం చెప్పాలంటే మా ఇంట్లో వాళ్ళకి కూడా ఎవరికి ఇష్టం లేదు మేము వీడియోలు తీయటము ఫస్ట్ మెయిన్. ఇంకా అంటే మేమిద్దరం ఒకటే. ఓకే.
అసలు ఫస్ట్ నాకు ఈ పిచ్చండి ఇట్లాగ వీడియోలు తీసుకోవడము, ఫోటోలు తీసుకోవడము, ఫోటోలు ఫేస్బుక్లో అప్లోడ్ చేయడము, ఇవన్నీ నాకు అలవాటు. వీళ్ళు ఎవరికి అలవాటు లేదు. ఫస్ట్ టైము ఒకసారి వీడియోకి యాడ్ అవుతావా అని అడిగితే ఆహాహా అనేదండి. అప్పుడు నేనేం చేసేవాడిని, వేరే వాళ్ళ వీడియోస్ ఉంటాయి కదా, వాటిని పక్కన పెట్టుకొని షేర్ చేసి నేను వీడియోలు తీసేవాడిని. అంటే వన్ సైడ్ వాళ్ళు మాట్లాడితే వన్ సైడ్ మనం మాట్లాడతాం కదా, ఆ వీడియోలన్నీ చేసేవాడిని నేను. తర్వాత ఇప్పుడు తనే ఒక వీడియోలోకి వచ్చింది. ఈ వచ్చిన తర్వాత యూట్యూబ్ చూపించాను ఎలా ఉంటుందో అనేసి కొన్ని షార్ట్లు అవన్నీ చూసి చాలామంది వీళ్ళందరూ చేయంగా మనకేముంది అనే ఉద్దేశంలో యాడ్ అయిపోయింది వీడియోలకి. తను వచ్చిన తర్వాత నుంచే వీడియోలన్నీ కొంచెం ముందుకెళ్ళాయి, వ్యూస్ బాగా వచ్చాయన్నమాట. నేను ఒక్కనే చేసేటప్పుడు కొంచెం లైట్గా వస్తూ ఉన్నాయి. తను వచ్చిన తర్వాతే ఇంత కొంచెం డెవలప్ అయిందనమాట మన ఛానల్ అంతా బాగా. లైవ్లు చేయడం కానీ ఎక్కువగా లైవ్లు వాచింగ్ అవరు మొత్తం తీసుకొచ్చింది తనే. నేనేంటంటే లైవ్లు అంత నాకు ఇష్టం ఉండదు అనమాట. వన్ అవర్ కంటే ఎక్కువసేపు నేను లైవ్ చూ లైవ్ పెట్టను, చేయను అనమాట. నాకు అలా ఇష్టం ఉండదు. తను ఆ వ్యూవర్స్ కానీ ఉన్నారనుకో టూ అవర్స్ త్రీ అవర్స్ కూడా చేసింది. అన్నీ కష్టపడితేనండి ఫలితం. ఏదైనా కష్టం లేనిదే ఏ ఫలితం తగ్గదు ఎవరికైనా సరే. కష్టం అయితే పడాలి. ఇప్పుడు మేము మేము మైక్లు కొంతమంది ఓన్ కంటెంట్ చేయండి, ఓన్ సొంతగా మీరు వాయిస్ ఇచ్చి మాట్లాడండి, మీ వాయిస్తో చేయండి అని ఎంతోమంది సలహా ఇచ్చారు.
ఏది
మీ సలహాలని మేము తీసుకొని మైకులు కొన్నామండి. మేము మైకులు కూడా కొంచెం అంటే ఒక ఫోర్ థౌజండ్ అయింది మాకు మైకులు. కానీ ఫోర్ థౌజండ్ అంటే మీకు కొంతమందికి చాలా తక్కువ అనిపించవచ్చు, మాకైతే అది చాలా ఎక్కువ బడ్జెటే. ఫోర్ థౌజండ్ పెట్టి మైకులు కొన్నాము. కొనిన ఒక ఒక పది వీడియోలో ఇరవై వీడియోలో తీసామండి మేము. తీసిన తర్వాత ఒక మైక్ వచ్చి కింద పడిపోయింది, రిసీవరు పడిపోయిన తర్వాత ఇంకా అది పనిచేయలేదండి, రిసీవర్ పోయింది. ఇంకా మైకులు అయితే పనిచేస్తున్నాయి, దాన్ని ఇంకా రిపేర్ కూడా చెప్పలేదు. మేము ఎక్కడెక్కడో చూపించాము, ఎక్కడ చూపించినా కూడా ఫుల్ సెట్టే తీసుకోమంటున్నారు, కానీ ఆ రి రిసీవర్ని ఒకటి రిపేర్ చేయలేకపోతున్నారు. ఇలాగా ఆ మైకులు పక్కన పెట్టాం. మళ్ళీ ఇంకో మైకులు తీసుకొచ్చాం, కానీ మా కాడ ఉన్న ఫోన్కి ఆ మైకులు సెట్ కాలేదండి. మళ్ళీ వేరే మైకులు ఆర్డర్ పెట్టుకున్నాం, ఆ మైకులు సెట్ కాల. ఇలాగ మైకులు రెండు జతల మైకులు ఇంట్లోనే ఉన్నాయి మాకు. తర్వాత ట్రైపాడ్ కొన్నాము. ఈ ట్రైపాడ్ కూడా మేము వాడేది ఒక ఫ్రెండ్ గిఫ్ట్గా ఇచ్చాడండి. అప్పటి నుంచి ఈ ట్రైపాడ్ వాడుతున్నాము. తీసేదానికి మా పిల్లలు ఇంట్లో ఉండరండి వీడియోలు తీయడానికి. ఒక ఆమె కాలేజీకి వెళ్ళిపోద్ది, ఒక ఆమె స్కూల్కి వెళ్ళిపోద్ది, ఇంకా వాళ్ళు హాస్టల్లో ఉంటారు వాళ్ళు. ఇక్కడ మనకి తీసేవాళ్ళు వీడియోలు తీయడం కూడా కష్టమే. అప్పుడు ఈ ట్రైపాడ్ని ఉపయోగించుకుంటున్నాను. ఒక ఫ్రెండ్ గిఫ్ట్గా ఇచ్చాడు ఇది కూడా.
ఇంకా షాప్లో కూడా మేము షాపు ఇల్లు ఒకటే దగ్గర కాబట్టి అలా చూసుకుంటూ ఇలా వీడియోస్ అయితే తీసుకుంటూ ఉంటామండి. ఇంకా అది కూడా కష్టమే, అటు ఇటు వెళ్తూ ఉంటాము. వాళ్ళు కూడా అడుగుతూ ఉంటారు, ఇదైనా చేసుకోండి అదైనా చేసుకోండి అని ఇలా చాలా మంది కామెంట్స్ అయితే చేస్తూ ఉంటారు. అలాంటివి ఏం పట్టించుకోకుండా ఇక్కడ దాకా వచ్చామండి.
మేము మా వీడియోలన్నీ ఇంట్లోనే చేయడానికి కారణం ఏంటంటే మేము బయటికి వెళ్ళడానికి వీలు కాదండి. షాపు ఇల్లు ఒకటే అనమాట. మనం ఉదయాన్నే సిక్స్కి షాప్ తీస్తే నైట్ టెన్కి క్లోజ్ చేయాలన్నమాట. ఈ లోపల మనం బయటికి వెళ్ళి వీడియోలు తీయడానికి వీలు కాదు. అందువల్ల ఇంట్లోనే ఈ ఈ ఆవరణం మొత్తంలోనే ఎన్ని వీడియోలు పెట్టినా మేము మా వీడియోలు అన్నీ చూడండి, ఏదో ఒకటి తప్పితే మిగతా అన్నీ ఓన్లీ ఇంట్లోనే చేస్తుంటాం, మా హౌస్లోనే. అట్లా తిరిగి కొన్ని కొన్ని చూడడానికి కూడా కొంచెం చేయడానికి కూడా కష్టమే. అన్నీ దాటుకొని ఏడు దాకా వచ్చాము. కానీ మేము వచ్చేదానికి ప్రతి దానికి కారణం మీరేనండి. మీరు లైక్ చేయడం వల్ల, షేర్ చేయడం వల్ల, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల, సపోర్ట్ చేయడం వల్ల మాకు ఈ యూట్యూబ్ మనీ వచ్చింది. దీంతో మేము సంతోషిస్తున్నాం. ఒక వీడియో చేద్దామని చాలా రోజుల నుంచి ఇట్లా యూట్యూబ్ మనీ వస్తే వీడియో చేయాలని ఎంతోమంది చేసిన వీడియోలు చూసి మాకు చేయాలి చేయాలనిపించింది. కానీ మాకు ఎన్ని రోజులకు వచ్చింది. కానీ ఈ మనీ రావడానికి కూడా చాలా కష్టం పడిందండి. మనకి హండ్రెడ్ డాలర్స్ అయిపోయిన తర్వాత యూట్యూబ్ వాళ్ళు మనకి మనీ రిలీజ్ చేశారు. కానీ మనకి కొంచెం ప్రాబ్లం వచ్చింది. ఏంటంటే ప్రతి ఒక్కటి నేనే చేసుకున్నా, మానిటైజేషన్కి అప్లై చేసుకోవడం నేనే చేసుకున్నా, అంటే వేరే వాళ్ళ వీడియోలు చూసి. అదే కాకుండా యాడ్సెన్స్ అన్నీ నేనే పెట్టుకున్నా. కానీ వీటిలో ఒక పొరపాటు చేశాను నేను. ఏంటంటే ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఇవ్వలేకపోయా. ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనే ఒక పేజ్ ఉంది, దాన్ని వదిలేసి మిగతా అన్నీ ఇచ్చా. మిగతా అన్నీ ఇచ్చిన తర్వాత బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా పెట్టా, కానీ ఈ ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ అనేది మిస్ చేశా. వాళ్ళు లాస్ట్ టైము నాకు లాస్ట్ మంతే ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరో తేదీ లోపల మనకు అమౌంట్ పడుద్దని వచ్చింది. కానీ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరో తేదీ దాటినా కూడా అమౌంట్ పడలేదు మనకు అకౌంట్లో. ఏంది పడలేదని చెప్పేసి మనకి పెద్ద చదువు ఇంగ్లీష్ చదువుతాం కానీ అంత నాలెడ్జ్ తక్కువ అనమాట మనము. సరే ఏం చేద్దాం అని చెప్పేసి ఒకసారి యాడ్సెన్స్లోకి వెళ్ళి ఓపెన్ చేసి చూస్తే మీ అకౌంట్ డీటెయిల్స్ అంటే ట్యాక్స్ డీటెయిల్స్ రాంగ్గా ఉన్నాయనే విషయం నాకు అర్థమైంది. సరే ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ తప్పు ఇచ్చానని చెప్పేసి నేనేం చేస్తున్నాను, మళ్ళీ అకౌంట్ ఉంది కదా, నా అకౌంట్ని మాత్రం రెన్యూ ఇంకొకసారి ఇంకొకసారి అప్డేట్ చేస్తున్నాను. కానీ ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ పేజ్ని అస్సలు చూడలేదు నేను. చూడకుండా మా అన్న కొడుకు ఒక అబ్బాయి ఉన్నాడు, ఆ అబ్బాయి చేత ఒకసారి ఇదేంట్రా చెక్ చేయరా అంటే వాడు చూసి నువ్వు ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ సరిగా ఇవ్వలేదు అన్నాడు. సరే అని చెప్పి దాన్ని ఇచ్చేసాము. ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే తర్వాత మాకు అమౌంట్ పడింది. దీనికి వన్ మంత్ లేట్ అయిపోయింది. ఎందుకంటే ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరో తేదీ లోపల ఈ ఇన్ఫర్మేషన్ నేను ఇవ్వలేదు కదా, అందుకని వాళ్ళు మనకి అమౌంట్ వేయలేకపోయారు. అది ఈ మంత్లో వేసాను నేను, వేయంగానే ఇప్పుడు అకౌంట్ క్రెడిట్ అయిందనమాట. అకౌంట్లోకి అమౌంట్ క్రెడిట్ అయింది.
చిన్న అమౌంట్ పెద్ద అమౌంట్ తెలియదు కానీ అమౌంట్ అయితే వచ్చింది నాకు. ఈ అమౌంట్ బిగినర్సే కాబట్టి ఈ అమౌంట్ వచ్చింది. రాను రాను మాకు అమౌంట్ పెరగాలంటే అది మీ చేతిలోనే ఉంది. మా వీడియోస్ అన్నీ బాగా మీరు చూసి మాకు లైక్స్, కామెంట్స్, షేర్లు కానీ చేసి మమ్మల్ని ముందుకు తీసుకెళ్తారని మేము మిమ్మల్ని కోరుకుంటున్నాము.
మా వీడియోల్లో ఏమైనా మీకు నచ్చినవి ఏమైనా ఉన్నా కామెంట్ చేయండి, మేము సలహాలు ఇవ్వండి.
సలహాలు ఇవ్వండి.
ఇంకా మేము ఏమైనా మార్చుకోమంటారా, ఎలా వీడియో తీయండి, ఇలా చేయండి, అలా చేయండి అని సలహాలు కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు అందరూ సపోర్ట్ చేయడం వల్ల మేము ఇక్కడ దాకా వచ్చాము. ఇంకా కూడా మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అనుకున్నాము. Thank you so much అండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి.
Thank you so much అండి, ధన్యవాదములు.
Thank you so much అండి. Okay, bye bye.
ఎక్కువగా లాంగ్గా తీసుకొచ్చి బోర్ కొట్టించామంటే మీకు మమ్మల్ని క్షమించండి, ఏమనుకోవద్దు. Thank you,
ఇక్కడ దాకా మా వీడియో స్కిప్ చేయకుండా అందరు చూసిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి thank you so మచ్ అండి.
ధన్యవాదములు, ధన్యవాదములు.